శ్రీ గురుభ్యో నమః. దశావతారాలలో నృసింహావతారం చాలా విభిన్నమైనది. మిగిలిన అవతారాలన్నీ కూడా అవతారం వచ్చిన తర్వాత భక్త రక్షణ, దుష్ట శిక్షణ అనేది చేయడం ప్రారంభించాయి. కానీ నృసింహావతారం అలా కాదు. ఆ అవతారం రాకముందే ప్రహ్లాదుని రక్షించింది. ఆ యొక్క అవతారము యొక్క శక్తి అలాంటిదన్నమాట. అవతారం రాకముందే ప్రహ్లాదుడు అనంతర అనవరతము కూడా ఆ నారాయణ నామంలో ఉంటే ఆ నారాయణ నామ స్మరణాంతర్గతంగా నృసింహ అవతారమే ఆ యొక్క ప్రహ్లాదుని అన్ని వేళలా కూడా కాపాడింది. అగ్ని నుంచి, ఆ యొక్క విషము నుంచి, పాముల నుంచి, కర్కోటకములు, వృశ్చికముల నుంచి, సముద్రంలో పడవేశాడు, బడబాగ్నిలో పడవేశాడు, ఏనుగులతో తొక్కించినాడు. ఎక్కడ వేసినా కూడా అణువంత కూడా ఆ ప్రహ్లాదుని కదిలించలేకపోయాడు హిరణ్యకశిపుడు. ఎందుకంటే అది ఆ నృసింహ అవతారం యొక్క శక్తి. నృసింహ స్వామిని పట్టుకున్న వాడిని కూడా అలాగే కాపాడుతాడు. నృసింహస్వామి రావడం కూడా చాలా అద్భుతంగా రావడం జరుగుతుంది. ఏమంటాడు ప్రహ్లాదుడు? సమస్తమైనటువంటి విశ్వంలో ప్రతి అణువులో కూడా నా స్వామి ఉన్నాడు, నాకు నమ్మకం ఉన్నది, నీకు నమ్మకం లేకపోతే నువ్వు చూసుకో అంటాడు. ఆ నమ్మకంతో ఎవడైతే నృసింహుణ్ణి పట్టుకుంటాడో వాడి జీవితం అనేది మరొక స్థాయిలో ఉంటుంది. నృసింహ ఆరాధన అనేది అనేక రకములైనటువంటి దోషములను తీసివేయడంలో అత్యంత ప్రముఖ పాత్రను పోషిస్తూ ఉంటుంది. ఎందుకంటే నృసింహునికి నవగ్రహములే మాలలుగా ఉంటాయి. కాబట్టి నవగ్రహ దోషాలు అనేవి నృసింహ ఆరాధన చేసేవాడిని తాకను కూడా తాకలేదు. ఆ నృసింహుడి ఉగ్ర రూపాన్ని చూస్తే భూత ప్రేత పిశాచాది దుష్టశక్తులన్నీ కూడా పరుగులు లంకించుకొని పోతాయండి. భీకరమైనటువంటి రూపంతో కాండ్రిస్తూ ఉంటాడు స్వామి ఆ రూపాన్ని. కానీ చాలా అందమైనటువంటి రూపం, తెల్లగా ఉంటుంది, స్ఫటికమైనటువంటి రూపం. మన పరమేశ్వరుడు ఎంత శుద్ధ స్ఫటిక రూపమో అంత శుద్ధ స్ఫటిక రూపం స్వామిది. ఆ యొక్క గోర్లు ఉంటాయి చూడండి, అవి వజ్రములతో సమానం, వాటితో రక్షిస్తాడండి. ఆ వజ్ర నకుడు అంటాడు ఆయన్ని, వజ్రనకములు అన్నమాట. ఆయన యొక్క కోరలతో మృత్యువును సైతం చీల్చివేయగల శక్తి ఉన్నది. అపమృత్యు దోషములను కూడా తీసివేయగలిగే శక్తి మన వాంగ్మయంలో ఇద్దరికే ఉన్నది. ఒకటి త్రయంబకుడైనటువంటి పరమేశ్వరుడికి, రెండు ఉగ్రనారసింహస్వామి వారికి. అంతటి శక్తి ఉన్నటువంటి దేవతలు వీరిద్దరే. మిగతా అంటే నారాయణ వైష్ణవ పరంగా చూస్తే నరసింహుడు, శైవ పరంగా చూస్తే శివుడు. అంటే శివకేశవ భేదం ఉందా అంటే మళ్ళీ అదంతా ఏమీ లేదు, ఇద్దరు ఒకటే. శివకేశవుడు ఇద్దరు కూడా ఒకటే. నృసింహుడే ఆ యొక్క పరమేశ్వరుడు, పరమేశ్వరుడు నృసింహుడుగా రావడం జరుగుతుంది. అలాంటి నృసింహ ఆరాధన చేస్తే జీవితంలో వాడికి రక్షణ అనేది లభిస్తుంది. కొంతకాలం క్రితం ఒక ఒక వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి. చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, తీవ్రమైనటువంటి కష్టాల్లో ఉన్నాడు, డిప్రెషన్లో, కూరుకొని ఉన్నటువంటి సందర్భంలో నేను చిన్న మంత్రాన్ని చెప్పాను అతనికి. అయ్యా ఇది చేసుకో, రోజు కనీసం ఒక నూట ఎనిమిది సార్లు చెయ్యి, నలభై ఒక్క రోజులు చక్కగా మంచి ఫలితాలు వస్తాయని చెప్పాను. ప్రదోషకాలంలో చేస్తే ఇంకా విశేషంగా వస్తుందంటే ఇది ఉదయం ఆరు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు, రోజు ఉదయం సాయంత్రం చేశారట. మీరు నమ్మండి, పదకొండవ రోజు వచ్చాడు అతను నా దగ్గరికి. అద్భుతాలు జరిగాయి సార్ మా జీవితంలో, మనసులో ఉన్నంత బాధంతా పోయింది, హైదరాబాద్ వెళ్తున్నాను, ఉద్యోగం సాధించుకొని వస్తాను, నాకు ఆ నమ్మకం వచ్చి నేను ఉద్యోగం సాధిస్తానన్నాడు. ఆరు నెలల్లో ఉద్యోగాన్ని కూడా సాధించి వచ్చాడు అతడు. అంత గొప్ప శక్తి అతడు పొందగలిగాడు. దాదాపుగా అంతా అయిపోయింది అనేటువంటి స్థితి నుంచి అత్యున్నతమైనటువంటి స్థితికి అతడు వెళ్ళగలిగాడు. అంతటి స్థితిని ఇస్తుంది ఆ యొక్క నృసింహ ఆరాధన. కాబట్టి అందరూ కూడా నృసింహ ఆరాధనకు విశేషంగా వైశాఖ శుద్ధ చతుర్దశి nrusimha jayanti వరదినం కాబట్టి నృసింహ గాయత్రి మహామంత్రం, ఆ జక్కి చెప్పినటువంటి నృసింహ గాయత్రి మహామంత్రాన్ని మీకు ఒకటి చెబుతాను. అందరూ రోజు ఉదయం నూట ఎనిమిది సార్లు, సాయంత్రం నూట ఎనిమిది సార్లు శ్రద్ధగా దీన్ని చదవండి. మాంసమును తినకండి. ఇది చదివేటప్పుడు దయచేసి శుద్ధిగా స్నానము చేసిన తర్వాత మాత్రమే దీన్ని చదవండి. ఎప్పుడు పడితే అప్పుడు చదవకండి. మంచి ఫలితాలు వస్తాయండి, అద్భుతమైనటువంటి ఫలితాలు. ఆ ఫలితాలు ఇక నేను మాటల్లో కూడా చెప్పలేను, మీరే కామెంట్ చేస్తారు పదకొండో రోజు అలా ఉంటాయి. ఆ మంత్రం ఒకసారి చెబుతాను వినండి. వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. వజ్రనఖములు కల ఓ స్వామి, తీక్ష్ణదంష్ట్రములు కల ఓ నారసింహస్వామి, ప్రచోదయాత్ తన్నో నారసింహ ప్రచోదయాత్. నా యొక్క బుద్ధిని ప్రచోదన చేయము అంటే నీ నఖములతో నా దోషములను, నీ యొక్క దంష్ట్రములతో నా గండములను తీసివేసి నన్ను సరైనటువంటి మార్గంలో నడిచేలా ప్రచోదనము చేయవయ్యా ఓ లక్ష్మీనారసింహ అని మనసారా కోరుకోండి. కోరుకొని యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేయండి. యాదాద్రి క్షేత్రము పరమాద్భుతమైనటువంటి క్షేత్రం అండి. దాని దర్శన మాత్రము చేతనే ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. ఈ మధ్య చాలామందికి చెప్పారు, చాలా అద్భుతాలు జరిగాయి. వాటి గురించి మరొక వీడియోలో మీకు వివరిస్తాను. ఆ అద్భుతాలన్నీ కూడా చాలా పెద్దగా అవుతుంది అవన్నీ చెబితే. కాబట్టి ఆ క్షేత్రాన్ని దర్శించండి. ఆ క్షేత్రంలో కూర్చొని నృసింహ గాయత్రి చదవండి. ఇక్కడ జ్వాల రూపంలో ఉంటాడండి నృసింహస్వామి. మీరు శ్రద్ధగా దీన్ని ఒక వెయ్యి ఎనిమిది సార్లు అంటే ఇంట్లో ఒక నలభై ఒక్క రోజులు చేసుకుని అక్కడ ఒక వెయ్యి ఎనిమిది సార్లు చేస్తే మీకు కనబడతాడంటే ఆ నృసింహుడు కనబడతాడు. అలాంటి శక్తి ఉంటుంది. ఆ యాదగిరి గుట్ట గుట్టంతా కూడా నృసింహ రూపం ఉంది. కంచనారసింహ క్షేత్రము మూడు రూపాలు గుహలో ఉంటాయి. ఒక రూపము జ్వాలా రూపంలో ఉంటుంది. ఐదవ రూపం ఆ గుట్ట. ఆ గుట్టయే ఉగ్ర నృసింహుడండి. తీవ్రమైనటువంటి వ్యాధులతో భయ బాధపడేవారు స్వాతి నక్షత్రం పోయి అక్కడ గిరి ప్రదక్షిణ చేస్తారు. ఆ గిరి ప్రదక్షిణ మార్గంలో నడిస్తే వంటికి పట్టి ఉన్నటువంటి భూత ప్రేత పిశాచాది దోషములన్నీ కూడా తొలగిపోతాయి, దీర్ఘ వ్యాధులు తొలగిపోతాయి, నశించిపోతాయి, చచ్చిపోతాయి. అలాంటి శక్తి ఉన్నటువంటి క్షేత్రము ఆ యాదాద్రి క్షేత్రము కాబట్టి దాన్ని అందరూ కూడా దర్శించండి. ఈ యొక్క శ్లోకాన్ని చక్కగా ఇంట్లో శౌచంతో శ్రద్ధగా భక్తితో చదవండి, అద్భుతాలు జరిగి తీరతాయి. ఓం నమో నారసింహాయ నమః. స్వస్తి. జై శ్రీరామ్.